హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని మనోహరి చిత్రం తీసుకుని రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ శాంబ, రణ్వీర్ అందరూ కలిపి నువ్వే ఎలాగైనా సరే ఆ పూజను ఆపువాలి, నువ్వే ఆ ఇంట్లో మనిషివి కాబట్టి, నేను బయట మనిషిని కాబట్టి నేను చేయలేను అని చెప్పి చిత్రతో అంటారు. అందరూ కలిపి నన్ను టార్గెట్ చేసి నన్ను ఇరికించాలనుకుంటున్నారా, నేను చెయ్యను అని చెప్పి అంటుంది. దానికి రణ్వీర్ ఒక్కసారిగా నేను వినోద్కి నీ నిజాలన్నీ చెప్పి వినోద్ చేతి నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపిస్తాను, అప్పుడు మళ్ళీ రోడ్డు మీదకి వస్తావు అనేసరికి చిత్ర షాక్ గురవుతుంది. ఏంటి మనోహరి నన్ను తీసుకువచ్చి ఇలా చేస్తున్నావు అని అంటే నేను కూడా అదే చేస్తాను, నువ్వు చేయకపోతే అని వార్నింగ్ ఇస్తుంది. దాంతో చేసేది ఏమీ లేక నేను ఏదో ఒకటి చేస్తానని చెప్పి అక్కడి నుంచి బయటపడుతుంది. తర్వాత చూస్తే గుప్తా గారు అరుంధతి ఆత్మని పైలోకానికి వెళ్ళిపోదాం రా అని చెప్పి అడిగినా సరే నేను రాను, ఇక్కడే ఉండి నేను చేయాల్సిన పని చేయాలి అంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే అమరేంద్ర చన్నీటితో స్నానం చేసి కలసంతోని నీళ్లు పట్టుకుని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న అమరేంద్ర చిత్ర, ఇదంతా చూస్తున్న మనోహరి చిత్ర కుళ్ళుకుంటారు. చనిపోయిన దానికోసం ఇంత చేస్తున్నాడు ఏంటి అని చెప్పి, ఇవన్నీ నాకు జరగాల్సినవి దానికి జరిగాయి అని చెప్పి మనోహరి చాలా కోపంగా అనుకుంటుంది. బాగి ఉండగా నీ పని అవ్వదు అని చెప్పి అంటుంది చిత్ర. దానికి నేను అరుంధతిని పంపించిన చోటుకే బాగిని కూడా పంపిస్తాను అని చెప్పి అంటుంది మనోహరి. దానికి చిత్ర నువ్వు అందరినీ చంపుకుంటూ పోతే బావగారి పక్కన వైఫ్గా కాదు జైల్లో ఖైదీగా ఉంటావు అని చెప్పి అంటుంది. దానికి మనోహరి నోరు మూసుకో చిత్ర అని చెప్పి అంటుంది. తర్వాత అమరేంద్ర లోపలికి వచ్చి పూజ గదిలోకి వెళ్ళి ఆ బాగి మెట్ల పై నుంచి దిగుతూ వస్తుంది. వచ్చి పూజ గదిలోకి వెళ్ళి పూజకి కావాల్సినవన్నీ సర్దుతూ ఉండగా పిల్లలు కూడా రెడీ అయ్యి లోపలికి వెళ్తారు. అప్పుడే అమరేంద్ర కూడా వచ్చి పూజ రూమ్లో దండం పెట్టుకుంటుంటే ఒక దండ ఇచ్చి అరుంధతి ఫోటోకి వెయ్యమని చెప్తుంది. అప్పుడు అమరేంద్ర నా రూమ్లో కీస్ ఉన్నాయి బాగి తీసుకుని రా అని చెప్పి అంటాడు. దానికి మనోహరి చిత్ర షాక్ గురవుతారు. అమ్మో ఎక్కడ చూసేస్తుందో బాగి అని చెప్పి. తీరా చూస్తే అమరేంద్ర పిల్లలు రాథోడ్ కలిపి రూమ్లోకి వెళ్తారు. బాగి వెళ్ళే సమయానికి మనోహరి కింద ఒత్తులు కొండెక్కాయి, నువ్వు వెళ్ళి దాన్ని వెలిగించు అని చెప్పి కిందకి తీసుకువెళ్తుంది. ఈలోపు అక్కడ చిత్ర ఒత్తుల్ని ఆర్పేస్తుంది. పూజ గదిలో అలా జరగడం మంచిది కాదు అని భయపించేసరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది బాగి. మనోహరి నవ్వుకుంటుంది. అమరేంద్ర బాగి ఏది అనేసరికి పూజ ఏర్పాట్లు చూస్తుంది హోమం కోసం అని చెప్పి అంటుంది. ఈలోపు చిత్ర మళ్ళీ బాగి పైకి వెళ్ళాలని ఆలోచన చేసేసరికి ఇక్కడే బావగారు నేను హోమం ఏర్పాట్లు చేయమన్నారు అని ఆపేస్తుంది. అప్పుడు బాగి చేసేదేమీ లేక అక్కడే పూజ గదిలో ఏర్పాట్లన్నీ చూసుకుంటూ ఉంటుంది. చిత్ర బాగి పైకి వెళ్లకుండా చూస్తూ తన దగ్గరే ఉంటూ ఉంటుంది. ఈలోపు అక్కడికి పూజారి గారు వస్తారు. పూజారిని చూసి రండి పూజారి గారు అని చెప్పి బాగి అంటుంది. పూజకి అంతా ఏర్పాట్లు చేశారా, హోమానికి అంతా రెడీ చేశారా అని అతను అడిగేసరికి చేశామండి అని చెప్పి అంటుంది. చిత్ర బాగీతో అంటుంది నేను పంతులు గారిని ఆ రూమ్లోకి తీసుకువెళ్తాను అని చెప్పి. ఇక్కడ.